తో పనిచేయాలని, వాళ్ళు ఈ దేశభక్తి భావాలు పెంపొందించాలన్నటువంటి ఆశయంతో ఇది ప్రారంభించదగింది. అలాగే గత నెలలో మేము అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడో జయంతి రెండు మూడు నాలుగు తారీఖుల్లో దేశభక్తి మీద ఇది చేస్తాం. ఈరోజు ఆగస్టు పదిహేను డెబ్బై ఎనిమిదో స్వతంత్ర దినోత్సవ దినోత్సవాన్ని అనుసరించి ఈ యొక్క స్కూలు, కాలేజీ విద్యార్థుల్లో, యువత యువకుల్లో కూడా ఈ దేశభక్తి, ఈ పేట్రియాటిజం మీద మేము ఒక గ్రూప్ డ్యాన్స్ పోటీలు పెట్టడం, అలాగే ఏకపాత్ర అభినయాలు కూడా అభ్యుదయ భావాలతో ఉన్నటువంటి ఏకపాత్ర అభినయాలు అంశం మీద ఇతివృత్తం మీద పెట్టాలని మేము నిర్ణయించాం. వాళ్ళందరికీ చెప్పాం. అందరూ కూడా మేము దగ్గర సుమారు ఒక నూట ఇరవై స్కూల్స్, కాలేజీలను కలిసాం. ఒక యాభై స్కూల్స్ నుంచి ఇప్పుడు ప్రస్తుతం వరకు మాకు అప్లికేషన్ రావడం జరిగింది. అదే కాకుండా పోటీలతో కాకుండా అవి ఇదే కాకుండా స్కూల్లో విద్యార్థులే యువకులు కాకుండా యువత యువకులు కూడా ప్రోత్సహించాలని లోకల్ కొన్ని గ్రూప్ని ఒకటి జనరల్గా డ్యాన్స్ అకాడమీలు, డ్యాన్స్ క్లబ్లు కూడా మేము సంప్రదించాం. వాళ్ళు కూడా ప్రస్తుతానికి ఒక ఇరవై ఐదు డ్యాన్స్ క్లబ్ల నుంచి మాకు అప్లికేషన్ రావడం జరిగింది. అలాగే ఏకపాత్ర అభినయం ఉంటారు. ఈ రెండే కాకుండా ఈ పోటీలకు సంబంధం లేకుండా ఇతరత్ర ఉన్నటువంటి గాయని గాయకులు ఎవరైనా సరే దేశభక్తి మీద కానీ ఇక కోలాట జానపదాలు కానీ ఎవరైనా ఉంటే వారిని కూడా ప్రోత్సహించాలని మీద వాళ్ళకి కూడా అవకాశాలు కల్పించి ఇందులో పాల్గొన్నటువంటి అందరి కళాకారులకు కూడా మేము సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. గెలుపొందిన వారికి ప్రస్తుతం ఇది మెరిట్ సర్టిఫికేట్లతో పాటు ఈ జ్ఞాపకం కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమం జయప్రదం అవ్వాలంటే ముందుగా ప్రచారం అవసరం కనుక మీ అందరూ కూడా మీడియా ద్వారా, ప్రెస్ ద్వారా ఈ యొక్క ప్రచారాన్ని జ జనాలు తీసుకెళ్ళి మా కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి ఎక్కడి నుంచి కూడా అవకాశాలు కల్పించాలి. మీ మీడియా మిత్రులందరూ సహాయపడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు పివి రమణ. నేను గురజాడ సాంస్కృతిక వేదిక ప్రెసిడెంట్గా ఉంటున్నాను. ముఖ్యంగా ఈ గురజాడ సాంస్కృతిక వేదిక నిర్మించడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, ఇది ఏ రాజకీయ పార్టీలకి సంబంధం లేనటువంటిది, అలాగే కుల మతాలకు కూడా అతీతంగా ఉన్నటువంటి సంస్థ. ముఖ్యంగా యువతీ యువకుల్లో, విద్యార్థుని విద్యార్థుల్లో దేశభక్తి భావాలను పెంపొందించాలని, అలాగే అభ్యుదయ భావాలను కూడా పెంపొందించాలని చెప్పి ఇప్పుడు ఈ కాలంలో ఉన్నటువంటి యువత వక్ర మార్గంలో పడకుండా ఈ దేశభక్తికి సంబంధించినటువంటి, అలాగే అభ్యుదయ భావాలకు సంబంధించినటువంటి ఆ భావాల్ని గుర్తించుకుంటూ యువతని ఒక సక్రమమైన మార్గంలో పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ సాంస్కృతిక వేదిక మేము స్థాపించడం అనేది జరిగింది. అందులో భాగంగానే గత అల్లూరి విజ్ఞాన
నూట ఇరవై ఏడు.
నూట ఇరవై ఏడో జయంతి సందర్భంగా అల్లూరి సీతారామరాజు తాలూకా నూట ఇరవై ఏడు సంద జయంతి సందర్భంగా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశాం. అందులో డ్రాయింగ్ పోటీలు, అలాగే క్లాసికల్ డ్యాన్సెస్, అలాగే నాటికలు, నాటకాలు, పాటలు అన్నీ కూడా గతంలో చేశాము. అలాగే ఈసారి కూడా డెబ్బై ఎనిమిదవ ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా మేము ఆ సాంస్కృతిక కార్యక్రమాల్ని దేశభక్తి సంబంధించినటువంటి, అభ్యుదయ భావాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలనే మేము రూపొందిస్తున్నాం. అందులో భాగంగానే రేపు పదిహేనవ తారీఖున డ్యాన్స్ పోటీలు, అలాగే నాటికలు, నాటకాలు, స్కిట్స్, పాటలు ఇవన్నిటికీ పోటీలు మేము పెట్టడం అనేది జరిగింది. ఈ పోటీల్లో గెలుపొందినటువంటి వాళ్ళకి సర్టిఫికెట్స్, అలాగే జ్ఞాపికలు మేము ప్రజెంటేషన్ చేస్తాం. దీనికి మీ తాలూకా సహకారం ఏంటంటే ఈ విషయాన్ని మీరు ప్రజలకు అందించాలని, ఆ ఆ విధంగా దీన్ని ప్రచారం చేయాలని చెప్పి ఈ సాంస్కృతిక వేదిక ఈ కార్యక్రమాలను జయప్రదం చేసేయడానికి మీ తాలూకా పార్టిసిపేషన్ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు.